ఎక్కడ నడి రోడ్లో పెట్రోల్ పోసుకొని అంటించుకుంటారు. అప్పుడు చూడండి మీరు, పొద్దు నుంచి తిరుగుతున్నాం. 200 కాసుపడి వచ్చినందుకు జగన్ పేరు చెప్పుకొని పెట్రోల్ పోసుకొని అంటించుకుంటారు ఆడ.
పట్టా మేము ఇక్కడ మా పిల్లల్ని ఎక్కడో జరిగిన దానికి మా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చేస్తారు.
ఓకే అమ్మా.
అక్కడ ఇక్కడ మా గొడవలు ఏం జరిగినా కానీ వాళ్ళే వస్తారు.
బాగుండమా, పొద్దున్న ఇంతవరకు మేము ఎలాగున్నామో కూడా పట్టించుకోం.
ఎలాగుండవని కూడా ఆడికి వెళ్ళాం.
లేదు. అమ్మా ఏంటమ్మా బాధ? అమ్మా ఏంటి బాధ? ఏ వెళ్ళు వెనక. మీ వారు జగన్ అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు కాదన్న. అరే సార్ ఏమ్మా ఏమైంది? ఏమైంది?
పిల్లల్ని అయ్యా ఓరు ఇక్కడ ధర్నా చేయమన్నారు. ఇక్కడ జగన్ వస్తున్నాడు చెప్పే రండి అమ్మా అంటే మనిషికి 200 ఇస్తానంటే పనికి వెళ్ళి వచ్చారు అయ్యా. అప్పుడే వచ్చారు పనికి వెళ్ళి వచ్చి అయ్యా 200 వస్తాయి ఆధార్ పూట కోరుకొని వస్తాయి రాయ్యా అని గడ్డ గాలు పట్టుకుంటా నా మనం తెచ్చుకొని నేను ఇక్కడే నిలబెట్టుకున్నా.
అమ్మా వాళ్ళే రమ్మన్నారా మీకు 200 ఇస్తానని?
200 ఇస్తానని వాళ్ళే రమ్మన్నారు. మా పేర్లు కూడా రాసిండ్రు.
ఆ.
విన్నవా?
ఓకే ఓకే అమ్మ.
పొద్దున్న లేతే పనికి వెళ్తాడు, ధర్నా వాళ్ళే రమ్మన్నారు.
వాళ్ళే ధర్నాకు రమ్మన్నారు. ఆ.
వస్తాను నిలబడండి 200 ఇస్తాను అన్నారు. ఆయన వచ్చింది దాకుండి ఆయన వచ్చినాక వెళ్ళిపోయినాం మేము పిల్లగాని తీసుకొని.
ఆ.
ఎక్కడైనా సరే పిల్లగాడు ఎవరి జోలికి వెళ్ళడు, ఒకరి శుద్ధికి వెళ్ళడు.
ఉమ్. సరే తల్లి.
కనీసం మా పిల్లగాడు చిన్నప్పుడు కనుక నేను చదువుకొని పాలించుకొని నేను చదువుకొని పెద్ద చేసుకున్నా.
ఓకే అమ్మ.
నా పేరు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మా కళ్ళు లేరు అంటుండ్రు. ఎక్కడ ఇక్కడ లేరు రాబాకండి అంటుండ్రు.
ఎంతమంది తీసుకెళ్ళారమ్మా?
పొద్దున్న రాత్రి తెల్లారి గట్ల 5ంటికి
ఎంతమంది నాన్న?
10 మంది నాకు తీసుకెళ్ళారండి. ఒక్క పిల్లని కూడా పని ఇస్తలేదండి మాకు.
ఓకే అమ్మ. మీరు వెళ్ళి చూసారమ్మా?
మా పిల్లగాని చూడండి ఒక అక్కడ ఏమంటారు.
అడిగారా? మీరు వెళ్ళి అడిగారమ్మా?
వెళ్ళినాం
ఓకే తల్లి.
వెళ్ళినా రకాలు లేరు రావద్దు మీరు అంటుండ్రు.
ఓకే అమ్మ.
సార్, మేము కష్టం చేసుకున్నాం.
అమ్మా, మీకు 200 ఇస్తానంది ఎవరు?
200 ఇస్తున్నా పేర్లు మరి ఎక్కడో లేదు. ఆ 200 ఇస్తున్నాన్ని అందరికి జెండాలు ఇంకా తీసుకెళ్ళాలి, కంటికి కనపడలేదు సార్.
తీసుకెళ్ళే జనాలు.
కరెంట్ లేదు, ఏం లేదు.
కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం.
పిల్లలు కూడా వచ్చారు, అక్కడ చచ్చిపోతే ఏంటి పరిస్థితి?
కరెంట్ లేకపోవటం మేము వచ్చేసాం సార్, ఇటు నుంచి ఇటే వచ్చాం చివరి.
మాకు రావద్దు, మీరు రావద్దు, చేయొద్దు, ఎక్కడ మేము చెప్పం, మాకు ఎక్కడ అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అన్ని పోలీసులు ఎక్కడ లేరు.
అన్న ఇక్కడ.